Hi, welcome to our channel Navya's world with VK. Hi అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు కోరుకుంటూ ఉంటాను. ఈ రోజు మీ ముందుకి ఒక స్నాక్ ఐటెంతో వచ్చేసాను. సో ఇది స్నాక్గా చేసుకోవచ్చు, అలాగే టిఫిన్గా కూడా తినొచ్చు, ప్రాబ్లం లేదు. సో అదేంటి అంటారా?
స్టఫ్డ్ Bun దోశ, గోధుమ రవ్వతో స్టఫ్డ్ Bun దోశ అండి. ఇది ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేసేయండి ఫాస్ట్గా.
సో గోధుమ రవ్వతో స్టఫ్డ్ Bun దోశకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నానండి. ఇవి వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్స్. బాగా వాష్ చేసుకుని తరిగి పక్కన పెట్టుకున్న ఒక కట్ట పాలకూర, ఒక బౌల్తో గోధుమ రవ్వ, ఒక బౌల్తో కర్డ్, అలాగే తగినంత కొత్తిమీర, కరివేపాకు అండ్ 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, ఒక 5-6 పచ్చిమిరపకాయలు మంచిగా చాప్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అండ్ నెక్స్ట్ ఆలు, బాయిల్ చేసుకున్న ఆలు కూడా ఉంది. సో నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళిపోదామా? ముందుగా మనం 2 మీడియం సైజ్ ఆలు తీసుకుని ఇట్లా బాగా వాష్ చేసుకుని కుక్కర్లో వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని బాయిల్ చేసుకుంటున్నాం అండి. ఇది ఫస్ట్ ప్రొసీజర్. ముందుగా మనం గోధుమ రవ్వను నానబెట్టుకుంటున్నామండి. ఒక కప్పు పెరుగు వేసుకుని ఇంకోండి నానబెట్టుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకుంటున్నాం. ఇప్పుడు వాటర్ పోసుకుని అట్లా కలుపుకుని నానబెట్టుకుందాం అండి. అమ్మా, ఎంతసేపు నానబెట్టుకోవాలి?
పావు గంట.
ఒక పావు గంట నానబెట్టుకుందాం. సో స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకున్నాం అండి. బాండి పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ పచ్చిశనగపప్పు వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాము. అంటే మనం ఇందాక గోధుమ రవ్వ చూపించాను కదా నానబెట్టుకోవడం, అది నానబెట్టుకునే లోపు, అది నానే లోపు దానిలోకి స్టఫ్ రెడీ చేసుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. నెక్స్ట్ కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుంటున్నాం అండి. ఇప్పుడు ఉల్లిపాయ కూడా కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. సో ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయండి. అంటే బాగా ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు, కొద్దిగా పచ్చిదనం పోతే చాలు. సో నెక్స్ట్ ఆకుకూర వేసేసుకుందాం. ఇది వచ్చేసి ఒక కట్ట పాలకూర ఇట్లా తరిగి పక్కన పెట్టాను. పాలకూర కూడా కొద్దిగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాం అండి. ఇది వచ్చేసి హైలో పెట్టుకుని మనం చేసుకోవాలండి, ఎందుకంటే ఆకుకూరలో వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ కొద్దిగా మగ్గేంత వరకు మనం హైలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అండ్ ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, జీలకర్ర పొడి వేసుకుంటున్నామండి.
హాఫ్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకుంటున్నాం. ఇప్పుడు కారము ధనియాల పౌడర్ బాగా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి.
కలిసేది
సో నానబెట్టుకున్న గోధుమ రవ్వ ఉంది కదండి, అది ఇప్పుడు మిక్సీ చేసుకుందాం మెత్తగా. సో ఇదిగోండి, మిక్సీ పట్టుకున్నాక మెత్తగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి. అమ్మ సాల్ట్ వేసుకోక్కర్లేదా?
వేద్దాం.
ఓకే,
సాల్ట్ వేయకుండా అసలు ఎట్లా?
అదే నాకు డౌట్ వచ్చింది.
Half table
half table spoon salt వేసుకుంటున్నాం అంటే సపరేట్ గా బ్యాటర్ లో
ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్,
స్పూన్ వేస్తున్నాం అమ్మ. స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాం. ఇది కూడా ఓన్లీ బ్యాటర్ లోకండి. అండ్
4-5 స్పూన్లేమో బియ్య పిండి, గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, నేను బియ్య పిండి వేస్తున్నా.
ఓకే okay ఓకే అండ్ జీలకర్ర.
జీలకర్రలో నలిపి వేసుకుంటే మంచిగా స్మెల్ వస్తుంది. ఇదేమో కరివేపాకు, కొత్తిమీర,
ఓకే ఓకే, ఇప్పుడు అన్ని అంత బాగా కలుపుకోవాలండి మనకి. ఇంకా అయిపోయిందండి, బ్యాటర్ అయిపోయింది కదా ఒక పక్కన, మరో పక్కన మనకి లోపల స్టఫింగ్ కూడా రెడీ అయిపోయింది. అండ్ ఆలు కూడా ఉడికిపోయాయి. సో ఆలు కూడా వేసేసుకుంటున్నాము. వేసేసుకుని కొద్దిగా మనం అటు ఇటు కలుపుకుని తిప్పుకుంటే చాలా, అంతా కలిసేలాగా, ఉప్పు కారం అంతా కలిసేలాగా తిప్పుకుంటే చాలండి.
ఉప్పు కారం కలిసి
సో స్టఫింగ్ రెడీ, బ్యాటర్ కూడా రెడీ. అండ్ నెక్స్ట్ మనం మన Bun దోశ వేసుకునే ప్రాసెస్ లోకి వెళ్ళిపోతాము. సో ఇదిగోండి, మొత్తం రెడీ అయిపోయింది. సో స్టఫింగ్ కూడా రెడీ అయిపోయింది. ఆలు వచ్చేసి మేము బాగా మెత్తగా ఉడకబెట్టేసుకున్నాం అండి. అందుకనే జస్ట్ అట్లా మనకి చేత్తోనే ఇట్లా ఇది చేసేసుకున్నాము, స్మాష్ చేసేసుకున్నాము. సో రెడీ స్టఫింగ్ కూడా. నెక్స్ట్ మనం మన బందోస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఫైనల్ గా కొద్దిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం అండి. ఒక చిటికెడు సోడా ఉప్పు వేసుకున్నాం అండి.
తాలింపు పెట్టి చిన్న బండి
సో ఇదిగోండి, తాలింపు పెట్టే చిన్న బండి పెట్టుకున్నాము. దీనిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాము. ముందుగా బ్యాటర్ వేసుకున్నామండి. బ్యాటర్ వేసుకున్నాక దానిలో ఇప్పుడు స్టఫింగ్ పెడుతున్నాం.
ఇట్లా టిక్కీల్లాగా చేసుకుని
స్టఫింగ్ పెడుతుంది,
దీనిపైన మళ్ళీ ఇది కవర్ అయ్యేటట్టుగా
బ్యాటర్ వేసుకోవాలి.
చిన్న బాండి ఉండాలండి, కొద్దిగా చిన్నది. మనం తాలింపు దేంతో అయితే పెట్టుకుంటామో దాంతో వేసుకుంటే బుజ్జిగా చిన్నగా బాగా వస్తాయి. సో ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి మరో పక్కన యాక్చువల్గా మేము రెండు పెట్టుకున్నాము. సో ఇదిగోండి ఈ కాలితే ఇలా వస్తుంది, మంచిగా భలే ఉంది కదా, బర్గర్ లా వచ్చింది. పిల్లలకి బర్గర్ అని చెప్పి పెట్టేయచ్చు. నేనైతే ఇప్పుడు మా కార్తికేయకి బర్గర్ అని చెప్పే పెడతాను యాక్చువల్లీ. సో అండ్ మనం కొద్దిగా ఆ స్టఫ్ లో చాట్ మసాలా కనుక వేసుకుంటే మనకి అది యాక్చువల్లీ కొద్దిగా బర్గర్ ఫ్లేవరే వస్తుంది. చాట్ మసాలా కానీ లేకపోతే అట్లా వేసి నీట్ గా కట్ చేసి కొద్దిగా ఏదైనా వాళ్ళకి అంత మంచిగా స్టఫింగ్ ఏదైనా ఆనియన్స్ ఇవన్నీ వేసిస్తే కనుక వాళ్ళకి అవే ఫ్లేవర్ వస్తుంది కూడా. మనం ఇంట్లో చేసుకున్నట్టు ఉంటది, హెల్దీగా కూడా ఉంటుంది, మంచిగా వాళ్ళకి నచ్చినట్టు పెడుతున్నాం అనే ఫీలింగ్ లో వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. సో ఇదిగోండి మరో బాండిలో కూడా ఇలా వేసుకున్నాం, టిక్కీలో పెట్టేసుకున్నాము.
ఇట్లా టిక్కీలాగా చేసుకుని
అండ్ పైన ఇప్పుడు పెట్టుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు మూత పెట్టి మనం వెయిట్ చేద్దాం. ఓకే ఇదిగోండి కాలిపోయింది చూడండి, మంచిగా వచ్చేస్తుంది కూడా అది మనం తిప్పుకుంటే. అదిగోండి సూపర్ ఉంది కదా. యాక్చువల్గా చూడటానికి కూడా అది ఒరిజినల్ గా బర్గర్ లానే ఉంది. సో మనం పిల్లలకి బర్గర్ అని చెప్పి కూడా పెట్టచ్చు, చీట్ చేయొచ్చు కొద్దిగా వాళ్ళకి, ఇదేదో మోడర్న్ బర్గర్ ఇంట్లో చేసి పెట్టామని చెప్పి. సో ఇదిగోండి ఇంకో బాండిలో కూడా తిప్పుకున్నాము. సో ఇప్పుడు రెండు పక్కల కాలిపోయాయి, మనం తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇలాగే అన్ని వేసుకోవాలండి. ఇదిగోండి ఇలాగే అన్ని వేసుకోవాలి. సో ఇదిగోండి రెడీ అయిపోయింది వేడి వేడి స్టఫ్డ్ Bun దోశ గోధుమ రవ్వతో. అస్సలు ఇవైతే దోశ అంటే ఎవ్వరు నమ్మరండి. మన పిల్లలకి అయితే మాత్రం మనం బర్గర్ అని చెప్పి ఈజీగా చీట్ చేసి వాళ్ళకి హెల్దీ ఫుడ్ పెట్టేయవచ్చు. సో అసలు మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలు ఏమన్నారు ఏంటి అసలు టేస్ట్ ఎలా ఉంది, వాళ్ళు బర్గర్ అంటే నమ్మారా లేదా అని కూడా నాకు కమెంట్ బాక్స్ లో చెప్పండి. సో ఇంకా దీనిలో కావాలంటే ఏమైనా అడాప్ట్ చేసుకోవచ్చు, క్యారెట్ చేసుకోవచ్చు, లేదు అంటారా ఇప్పుడు నేను యాక్చువల్గా దీనిలో చాట్ మసాలా వేయలేదు, కావాలంటే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. అవి వేసుకుంటే కనుక మీకు పర్ఫెక్ట్ గా ఆ ఫ్లేవర్ వచ్చేస్తుంది, బర్గర్ ఫ్లేవర్ వచ్చేస్తుంది. సో నేనైతే వేయలేదు. సో ఇది ఇవాళ వీడియో. సో ఇలాంటి వీడియోస్ ఇంకా రావాలంటే మీరు నా వీడియోస్ చూస్తా ఇంకా నన్ను ఎంకరేజ్ చేయాలని అనుకుంటున్నాను. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్ లో చెప్పండి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే, ఓ no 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 ఇప్పుడే కాదు ఆ డైలాగ్, టేస్టింగ్ సెషన్ ఉంది, టేస్టింగ్ సెషన్ అయిపోయాక చెప్తాను, ఓకేనా? సో ఇదిగోండి టేస్ట్ చూపించడానికి వచ్చేసాను.
ఎలా ఉంది? ఓకే, చాలా బాగుంది.